V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
నా పేరు ముస్మీర్ రాజు, మా నాన్నగారు ముస్మీర్ యాదయ్య. మాకు సర్వే నంబర్ మోనేపల్లి సర్వే నంబర్ 310లో 1 ఎకరా 20 గుంటలు గత 60 సంవత్సరాలుగా మేమే కాస్తు చేసుకుంటున్నాము. అయినప్పటికీ ఈ విషయంలో మేము గతంలో ఆర్ఐ గారికి మరియు కలెక్టర్ గారికి, ఆర్టీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇటు విషయంలో అధికారులు స్పందించి మాకు మెమో కూడా ఇష్యూ జారీ చేయడం జరిగింది. కానీ మాకు మోకా పట్టా వేయలేదు. ఇప్పుడు మాకు తెలియకుండా మా పెద్దతాత కుమారులైనటువంటి వారి మనుమలు, వారి కుమారులు మాకు తెలియకుండా రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు. కాబట్టి ఈరోజు నేను ఎంఆర్ఓ గారి ఆఫీస్కు వెళితే వారు అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారని తెలిసింది. ఇటు విషయమై ఆర్ఐ గారు నన్ను పిలుచుకొని, మీకు 5 గతంలో మీకు పెండింగ్ ఉన్న సమస్య ఇది, మీరు ఎన్ని కోట్ల చుట్టూ తిరిగినా మీకు కాదు, నాకు 5 లక్షలు ఇస్తేనే మీకు రిజిస్ట్రేషన్ చేస్తా, లేని పక్షంలో మీకు న్యాయం జరగదు అని నాకు వివరించినారు. కాబట్టి ఇటు విషయంలో అధికారులు పై అధికారులు స్పందించి మరియు ప్రభుత్వ అధికారులు స్పందించి మాకు న్యాయం చేయగలరని, లేని పక్షంలో మాకు పై అధికారులను వేడుకుంటున్నాను. ఇప్పటికి కూడా మేము గత 60 సంవత్సరాలుగా మేమే కాస్తు కబ్జాలో ఉన్నాము. కాబట్టి మాకు పట్టా పాస్బుక్ ఇప్పించగలరని కూడా ఎన్నోసార్లు పిటిషన్ ఇచ్చాము. రీసెంట్గా ప్రజావాణిలో కూడా పిటిషన్ ఇస్తే కలెక్టర్ గారు, తహసీల్దార్కు జేసీ గారు కూడా మాట్లాడడం జరిగింది. కానీ ఇటు విషయంలో ఎంఆర్ఓ గారు మా వాదనను స్పందించకుండా వారికి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఇటు విషయంలో నేను కలత చెంది పెట్రోల్ కూడా పోసుకోవడం జరిగింది. కాబట్టి అధికారులు స్పందించి ఇప్పటికైనా గత 60 సంవత్సరాల కాస్తులో ఉన్న నాకు న్యాయం చేయగలరని కోరుతున్నాను.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.